సుస్వాగతం. మంత్రి గారు ఇచ్చేసిన రెండు నిమిషాల్లో అందరూ తమ క్రమశిక్షణ పాటించి వారికి గౌరవిద్దాం. ఓకే, గౌరవ మంత్రివర్యుల గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పత్తి మాజీ ఎమ్మెల్యే గారు మరియు జిల్లా అధ్యక్షులు కంబాల ప్రసాద్ గారికి, మంత్రి గారికి, నాయకులకు, అధికారులకు స్వాగతం, సుస్వాగతం. డైరెక్టర్ గారు, డైరెక్టర్ మేడం, జీడీ గారు, జీడీ అగ్రికల్చర్ గారు, ఆర్డీఓ గారు, ఈరోజు లక్ష్మీ కాటన్ మిల్ నందు జరుగుతున్న పత్తి కొనుగోలు కేంద్రం నందు ప్రదర్శన సభకు ఇచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మాత్యులు
ఉంది నా పదిహేను వందల వరకు ఉంది, ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా చేసుకో.
చేది
ఆ ప్రాబ్లం మనకి PALNADU ప్రాబ్లం, మనకి ఇక్కడ PALNADU ఎల్ వన్ రెండు ప్రాబ్లం. అంటే రాత్రి అంతా ఇక్కడే ఉంది. అది కిందకి తీసి పెడితే ఉంది నా పదిహేను వందల వరకు ఉంది, ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా చేసుకో.
ఇక్కడ నయ్యమ్మ గారు
జ్యోతి, నువ్వు అడ్డమయ్యా ఉంటావు వాళ్ళకి.
ఏమండి, ఇక్కడ ఏమి లేవు ప్లాట్.
వైపు నుంచి గౌరవనీయులు శ్రీ దరువు
సీఎం యాప్ అయినా కిసాన్ యాప్ నికాల్ సక్తే అయితే ఇది కెపాసిటీ అయితే
ఇక్కడ పత్తి కాడ ఇటు వాళ్ళు ఉన్న కాడ ఉందా? ఎందుకు
చిన్న లేప మాకు.
వస్తున్నావా? ఏడే ఉన్నావు, వస్తాడా చూస్తాడా చూస్తాడా.
కెపాసిటీ టెండర్స్లో రాసి మనం ఎక్కువే రాసాము, వాళ్ళు ఇచ్చే రకం మనం ట్వంటీ ఎయిట్ మిలియన్స్ మన పర్ డే థౌసండ్ టన్స్ మనం తనిఖీ బేసిస్ అనేది మనం కల్తీ
పన్నెండు పదమూడు అట్లా
పన్నెండు.
ఇదిగో పర్చేసింగ్ ఆఫీసర్
నేను మిల్లు అన్నాను సార్, కలిసాను సార్.
మాత్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారు ఇచ్చేస్తున్నారు. సత్తెనపల్లి మార్కెట్ మన ఆధ్వర్యంలో ఉన్న మిర్చి మిల్లుకు వారికి స్వాగతం, సుస్వాగతం.
అరవై నాలుగు జిన్నింగ్ మిల్స్ నోటిఫై చేయగా ఇప్పటికి దాదాపుగా నలభై రెండు మిల్స్ లో మరి కొంత ప్రమాణాలు ఎలా ఉన్నాయి అనేవి మీ అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా
ఆయన ఢిల్లీ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఆ రోజు అగ్రికల్చర్ మినిస్టర్తో కూర్చున్నారు. కూర్చొని ఎంఎస్పి అనేది ఒకటి మనం డిసైడ్ చేసిన తర్వాతే మళ్ళీ ప్రైస్ పెరగడం మొదలైంది. ఈ రోజు పదహారు పదిహేడు వేలు ఉంది అంటే మిర్చి ఆ రోజు ఎంఎస్పి ఉండాలి, పన్నెండు వేలు పైన ఉండాలి అని మనం డిసైడ్ చేసి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్తో డిసైడ్ చేయించిన తర్వాత అది పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు పదహారు పదిహేడు వేలు ఉంది. అలా అదే కాదు, అలాగే టొబాకోకు సంబంధించి మన ప్రాంతంలో కూడా చాలా మంది రైతులు ఈ పోయిన సంవత్సరం చాలా ఎక్కువగా వేయటం జరిగింది. ఎందుకు అంటే సరే ఈ కంపెనీ వాళ్ళు కొద్దిగా ప్రోత్సహించారు, వేశారు, ఇబ్బంది పడతా ఉన్నారు అంటే దాని గురించి కూడా వెంటనే మంత్రి గారికి చెప్పడం జరిగింది.
ఇక్కడ ఫ్లాష్ చేస్తే అక్కడ లైటింగ్ రాదు కన్నా.
దాదాపు రెండు వందల ముప్పై కోట్లు పైగా, రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పైగా ఈ రోజు కూడా చూసుంటారు మీరు. దానికి సంబంధించి లోన్ తీసుకొని దీనికి ఖర్చు పెడతా ఉన్నారు, కొనటం జరిగింది. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి కొనడం జరిగింది. అలాగే అటు మామిడి కా మామిడి కానీ అలాగే వరి కానీ ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతోనే వెంటనే ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని తీర్చే కార్యక్రమం ప్రభుత్వం వైపు నుంచి చేస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా మీరందరూ అనుకుంటున్నారు మంత్రి గారు వచ్చారు, మంత్రి గారు ఇక్కడికి వచ్చిన తర్వాతే ఆయన ఆయనకి సమస్యలు మనం చెప్పిన తర్వాతే తెలిసింది అని మీరు అనుకుంటున్నారు. కాదు, ఇక్కడికి రాకముందే మీరు ఏదైతే చెప్పిన మూడు నాలుగు సమస్యలు ఉన్నాయో వాటి గురించి నిన్నే లేఖ రాయటం, కేంద్ర మంత్రికి లేఖ రాయటం, ముఖ్యమంత్రి గారితో లేఖ రాయించడం జరిగింది. ఇంకా కొత్తగా ఏమైనా ఉన్నాయా అవి కాకుండా అని చెప్పి ఈరోజు తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. మూడు సమస్యలు నిన్న రాశారు. రాసిన లేఖ పంపించిన తర్వాత మళ్ళీ అక్కడ వదలలేదు, మాకు ఫోన్ చే మాకు పంపించారు. పంపించి మీరు అందరూ కూడా రేపు పార్లమెంట్ స్టార్ట్ అయిన తర్వాత మీరు అందరూ ఎంపీలు అందరూ కూడా వెళ్ళి కూర్చొని మంత్రి గారు కూర్చొని దీన్ని పరిష్కరించాలని చెప్పడం జరిగింది. అలాగే రామ్మోహన్ గారితో నిన్న మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడారు, మేము కూడా మాట్లాడడం మాట్లా మాట్లాడి రామ్మోహన్ గారిని వెళ్ళి మంత్రి గారిని కలవమని చెప్పడం జరిగింది. నిన్న ఆయన ఊర్లో లేరు మంత్రి గారు.
గిరిరాజ్ సింగ్ గారు ఈరోజు మోస్ట్లీ రామ్మోహన్ గారు కలిసే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దాని తర్వాత మేము కూడా అందరూ ఎంపీలు అందరం కూడా వెళ్ళి కల కలవబోతా ఉన్నాం. ఈ సమస్యలు తెలుసు. మొదటిది ఏదైతే కపాస్ కిసాన్ యాప్ ద్వారా ఈ సంవత్సరం ఏదైతే కొత్తగా తీసుకొచ్చారో దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దీని గురించి ముందు నుంచి కలెక్టర్ గారు కూడా దీని గురించి ముందే రాయటం జరిగింది. దీని దీని గురించి పైన చెప్పడం కూడా జరిగింది. సీఎం గారికి సీఎంఓలో కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఈ స్లాట్లు బుక్ చేసుకోవడం L one L two L three four మీద ఈ స్లాట్ బుక్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. దీని గురించి కొత్తగా ఈ రోజు తెలిసింది కాదు, ఒక నెల రోజుల నుంచి మీకు చెప్తూనే ఉన్నారు. సీసీఏ వాళ్ళకి చెప్తా ఉన్నారు దీనివల్ల ఇబ్బంది అవుద్ది, ఆల్రెడీ మా వాళ్ళు క్రాప్ బుక్ చేసుకున్నారు, మళ్ళీ దీనిలో బుక్ చేసుకుని దీన్ని తీసుకొచ్చి స్లాట్లు ఇవ్వడం అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్తూనే ఉన్నాం. అయినా సీసీఏ వారు కొద్దిగా అలసత్వం ప్రదర్శించారని అనుకోవాలి, కానీ దీన్ని తప్పకుండా సరిచేసే కార్యక్రమం కార్యక్రమం ప్రభుత్వం తీసుకుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రెండవది ఏదైతే మాయిశ్చర్ పర్సంటేజ్ ఉందో ఇది ఎనిమిది పర్సెంట్ మాత్రమే అనుమతిస్తా ఉన్నారు. దీన్ని కూడా పెంచాలి అని చెప్పి ఇప్పుడే సీఎం ఇప్పటికే సీఎం గారు కూడా లెటర్ రాయడం జరిగింది. దాదాపు పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం దాకా ఉన్న దాన్ని కూడా కన్సిడర్ చేయండి అని చెప్పి మంత్రి గారు సీఎం గారు ఇప్పటికే లెటర్ రాయడం కూడా జరిగింది. మూడోది ఏదైతే వారంలో కొద్దిగా తడిచి డిస్కలర్ ఏదైతే అయిందో దాన్ని కూడా తక్కువ కొద్దిగా రేటు అటు ఇటు అయినా కానీ దాన్ని కూడా తీసుకోవాలి అని చెప్పి సీసీ గారిని ఇప్పటికే వీరి వైపు నుంచి రాయటం జరిగింది. వాటిని తప్పకుండా వారి వైపు నుంచి పర్సూ చేస్తారు. అలాగే మా వైపు నుంచి, ఎంపీల వైపు నుంచి, మంత్రుల వైపు నుంచి కూడా మేము పర్సూ చేస్తాం. గిరిరాజ్ సింగ్ గారిని కలుస్తాం. కలిసి వీటిని కొద్దిగా రైతులకు ఉపయోగపడే విధంగా మార్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి రైతులకు సంబంధించి ఎటువంటి కాంప్రమైజ్ దీంట్లో ఏమీ ఉండదు. తప్పకుండా ఏదైతే మీరు అడుగుతా ఉన్నారో దానికి పూర్తిగా అందరం ఒక టీం లాగా పనిచేసి దాన్ని వీటన్నిటిని కూడా మీకు అనువైన విధంగా ఉండే విధంగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరు.
వరి తరువాత అత్యధికంగా పండించినటువంటి పంట పత్తి. ఈ రాష్ట్రంలో ఒక ఐదు ఆరు జిల్లాల్లో ఈ పంట ఎక్కువగా పండుతుంది. అటు కర్నూలు జిల్లా, PALNADU జిల్లా, గుంటూరు, కృష్ణా, ఒంగోలు, ఈ రకంగా ఒక ఐదారు జిల్లాల్లో ఈ పంట ఎక్కువగా పండుతుంది. మన లెక్కల ప్రకారం చూసుకుంటే ఐదు లక్షల నలభై వేలు హెక్టారుల్లో ఈ పంట పండించారు. ఈ సంవత్సరం మనకి దాదాపుగా ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పన్నం అవుతుంది.
ఇదంతా కూడా కొనవలసినటువంటి బాధ్యత అటు సీసీఐ పై ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే రొటీన్లో జరిగితే ఒక ఎత్తు, ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు వచ్చాయి రైతుకి. అకాలంగా వర్షాలు పడ్డాయి. మొన్నే మొంథా తుఫాన్ వచ్చింది, విపరీతమైనటువంటి వర్షాలు పడి పంట బాగా తడిచిపోవడం ఒక ఎత్తు అయితే పదిహేను కేజీ క్వింటాలు వచ్చినటువంటి పత్తి ఇప్పుడే నేను చాలా ప్రాంతాలు తిరిగితే ఆరు క్వింటాలు, ఏడు క్వింటాలు, ఐదు క్వింటాలకు కూడా పడిపోయి రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. దీనికి తోడు మూలిగిన నక్క మీద తాటికాయ పడినట్టుగా సీసీఐ వాళ్ళు విపరీతమైనటువంటి నిబంధనలు పెట్టి ఇంకా రైతుకి అనేకమైనటువంటి సమస్యలకి గురి చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో అరికట్టాలనే ఉద్దేశంతోనే గత ఇరవై రోజుల నుంచి కూడా గతంలాగా ఎప్పుడో సమస్య వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం స్పందించడం కాదు, సమస్య రాకముందే ఎటువంటి పరిస్థితులు వస్తాయి ఈ పంట మీద, మనం ఏ విధంగా ముందు నుంచే చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అనేక విధాలుగా మనం ప్రయత్నం చేసినా సరే ఇంకా చాలా సమస్యలు మన ముందున్న విషయం మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదో మీ ముందుకొచ్చి మాట్లాడడం కాదు, నేను ఇప్పటికే పదిహేను ఇరవై రోజుల ముందు నుంచి మన పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలకు కానీ, మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు మంత్రి గారికి కానీ, కేంద్ర మంత్రి గారికి కానీ, అదేవిధంగా మా అధికారులతో సీసీఐ అధికారులకు కానీ అనునిత్యం కూడా సమావేశాలు పెట్టి రేపు భవిష్యత్తులో రావాల్సినటువంటి సమస్యలన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టాం. అయినా సరే పరిష్కారం కాకపోతే రెండు మూడు రోజుల ముందునే మన ముఖ్యమంత్రి గారు కేవలం ప్రత్యేకంగా ప్రత్తి మీద ఒక సమావేశం పెట్టి సీసీఐ మేనేజర్కి పిలిచి చాలా సీరియస్ కూడా అయ్యారు. ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఒక పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తే మళ్లీ నిబంధనలు పెట్టి రైతుకి ఇబ్బంది పెట్టకూడదు, నేను కూడా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి గారితో మాట్లాడతాను, రైతు సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పి గట్టిగా చెప్పినప్పటికి కూడా ఏదో ఆఫీసులో కూర్చోకంటే ఒకసారి రైతుల దగ్గరికి వెళ్తే ఇంకా ఏవైనా సమస్యలుంటే తెలుసుకొని అవి కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాను. మనకు అన్ని దగ్గరలో ఒకే సమస్య. సమస్య ఏంటంటే గత సంవత్సరం మనం పత్తి సీసీఐ ద్వారా కొనుగోలు చేశాం. ఆ రోజు ఈ సమస్యలు లేవు.
ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం యాప్ ద్వారా బుక్ చేసుకుంటే ఎవరు ఎక్కడ పత్తి అమ్ముకున్నా, ఎంత తీసుకెళ్ళినా ఎక్కడ సమస్య లేకుండా మనకి పత్తి సీసీఐ కేంద్రాల్లో కొనుగోలు చేసేవాళ్ళు. ఈ సంవత్సరం కపాస్ కిసాన్ యాప్ అని చెప్పి పెట్టారు. దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. స్లాట్ బుక్ చేస్తున్నారు. ఆ స్లాట్ ఫుల్ అయితే ఇప్పుడే ఒక రైతు వచ్చాడు, ఆవేదన చెందుతున్నాడు. అర్థం చేసుకోవాలి. నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి ఇక్కడే పత్తి పెట్టుకొని నీకు స్లాట్ అయిపోయింది వెయిట్ చేయమంటే ఇప్పటికే పొలాల్లో తడిచిన పత్తితో చాలా సమస్యలు పడి చాలా ఇబ్బందులు పడి ఇక్కడ కూడా వచ్చి ఇబ్బందులు పడడం మంచి విధానం కాదని ఈ సంవత్సరం ఏదైతే వాళ్ళ యాప్కి మన సీఎం యాప్ అనుసంధానం చేసి ఆ సమస్యను పరిష్కరించడానికి మేము చిత్తశుద్ధితో కృషి చేస్తున్నాం. ఉదయమే కేంద్ర మంత్రితో మాట్లాడాం. ఏదైతే వాళ్ళు సిసిఐ ఎండి గారు ఉన్నారో ఫోన్ చేశారు. ఒక సెంటర్లో ఇప్పుడున్న దానికంటే ఒకటో రెండో అదనంగా మీరు ఓపెన్ చేయండి, డిసెంబర్ ఫస్ట్ నుంచి ఆ సమస్య ఉండదు, మొత్తం అన్ని సెంటర్లు ఓపెన్ చేసి ఫ్రీగా మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పారు. మళ్ళీ ఎంపీ గారికి కూడా చెప్తున్నాను, ఒకసారి మళ్ళీ ఆ మంత్రితో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం. ఈ సంవత్సరం అందరికీ తెలుసు, వర్షం పడింది, పత్తి తడిచిపోయింది, రంగు మారింది, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ రోజు మనం ఈ మాయిశ్చరైజర్ పేరుతో ఏదో ఎనిమిది శాతమే ఉండాలి, తొమ్మిది శాతమే ఉండాలంటే వచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇప్పటికే నేను లేఖ రాశాను, ఎంపీలు కూడా చెప్పారు. నిన్న లేదు మొన్న మన ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర మంత్రికి లేఖ రాసి మాకు ఈ ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి, ఈ సంవత్సరం వర్షం బాగా పడింది, పత్తి బాగా తడిచిపోయింది, ఎనిమిది శాతం తొమ్మిది శాతం అంటే వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మినిమం పద్దెనిమిది శాతం అయినా ఇవ్వాలని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా అడిగారు. తప్పనిసరిగా ఒకటి రెండు రోజుల్లోనే అవసరమైతే మళ్ళీ ఒత్తిడి తీసుకొచ్చి ఏవైతే మీకు ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఇవన్నీ పరిష్కరించి తప్పనిసరిగా పత్తి రైతుకి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా ఆందోళన అవసరం లేదు, మీరు కూడా కొంచెం ఆలోచన చేయాలి. పత్తి ఏదో తెచ్చి మనం ఇక్కడ పడిస్తే దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొంచెం ఇబ్బంది ఉంటుంది. కొద్దిగా ఆరబెట్టుకొని, ఆరబెట్టడం చాలా కష్టం. పల్లెటూరులో చిన్న ఇళ్ళు ఉంటాయి, ఇంట్లో పత్తి ఆరబెట్టాలంటే చాలా సమస్యలు. కానీ మనం మినిమంగా కొన్ని నిబంధనలు పాటిస్తే కొన్ని సమస్యలు మనం పరిష్కరించవచ్చు. మీరు ఆ నిబంధనలు పాటించండి, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. యాక్టివ్ అయినటువంటి ఎంపీ గారు మీకున్నారు, కేంద్ర మంత్రి ఉన్నారు, పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు. ఈ సమస్యకి తప్పనిసరిగా పరిష్కారం చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ శాతం మంది రంగం మీద ఆధారపడి ఉన్నారు. ఈ రోజు పదిహేడు మాసాలైన మీ అందరి అభిమానంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయకత్వంలో పదిహేడు మాసాల నుంచి పరిపాలన చేస్తున్నాం. బాగా పంటలు వచ్చాయి, దిగుబడులు బాగా వస్తున్నాయి, చాలా ఆనందపడుతున్నాం. దీంతో పాటుగా ఇంకొక పక్కన సమస్యలు కూడా అదే విధంగా వచ్చాయి. ధరలన్నీ తగ్గిపోతున్నాయి, కొనే నాదులు లేక చాలా అవస్థలు పడుతున్నారు. అందుకే ఈ మధ్యన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కువ టైం ఈ శాఖ మీద పెట్టారు. అచ్చెన్నాయుడు ఎప్పుడో రైతుకు కష్టం వచ్చినప్పుడు ఏదో ఇన్పుట్ సబ్సిడీ, ఏదో నష్టపరిహారం, లేకపోతే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి సరుక్కొని ఆ ప్రాంతంలో ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తే మన వ్యవసాయ శాఖ సమస్యలు నిరంతరం ఉంటాయి. దీనికి శాశ్వతమైన పరిష్కారం ఉండాలి. అనునిత్యం దీని మీద మనం రైతాంగానికి అవగాహన చేయాలి. ఈరోజు దేశంలో పరిస్థితులు ఏంటి, ప్రపంచంలో పరిస్థితులు ఏంటి, మన రాష్ట్రంలో పరిస్థితులు ఏంటి అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకొని మనం వ్యవసాయ రంగాన్ని తీసుకెళ్లకపోతే మనం ఎప్పుడూ ఈ సమస్యలు ఉంటాయని ముఖ్యమంత్రి గారు గ్రహించి నిన్న లేదు మొన్న ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు, రైతన్న మీకోసం అని పంచ సూత్రాలు. నాకు కూడా ఆలోచన రాలేదు. పంచ సూత్రాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి అవగాహన చేయండి. ఏదో ఒకసారి వెళ్ళి చెప్తే రైతు మారే పరిస్థితి ఉండదు. రైతు వ్యవసాయంలో ఒకే దానికి అలవాటు పడ్డాడు. ఒకేసారి అధికారులు మనం చెప్తే వెంటనే రైతు మారిపోతాడంటే అది జరిగినటువంటి పని కాదు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఒక సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా కంటిన్యూగా రైతుకి అవగాహన చేద్దామని రైతన్న మీకోసం అని ఒక కార్యక్రమం పెట్టుకుని ఐదు సూత్రాలని చెప్పి రైతుకు అవగాహన చేస్తున్నాం. అది మీరందరూ తెలుసుకోవాలి. అందులో మొదటి సూత్రం, అది మా బాధ్యత. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి సాగునీరు ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. అటు ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా కానీ, బోర్వెల్స్ ద్వారా కానీ, స్ప్రింక్లర్లు, డ్రిప్పులు కానీ ఇచ్చి అన్ని ఎకరాలకి అన్ని పంటలకి నీరిచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం. అదేవిధంగా రెండవది, పంటలు విపరీతంగా పెడతాం. ఒక సంవత్సరం ధర వచ్చిందంటే రెండో సంవత్సరం ధర వస్తుందని అదే పంట పెడతాం. దానివల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ఈరోజు ఆహారపు అలవాట్లు కూడా మారిపోయాయి. గతంలో మనం తెల్లన్నం తినేవాళ్ళం, ఈరోజు తెల్లన్నం ఎవరు తినడం లేదు. ఈరోజు అన్ని విధాల అలవాట్లన్నీ మారాయి. అందుకే డిమాండ్ ఆధారంగా ఏ పంట పెడితే మనకి దిగుబడి వస్తుంది, ఏ పంట పెడితే మనకి మంచి మద్దతు ధర వస్తుంది, ఏ పంట పెడితే మనకి సమస్య లేకుండా ధర పలుకుతుంది అనేది ముందే మనం తెలుసుకొని పెట్టగలిగితే చాలా వరకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయని ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండో అంశంగా ఈరోజు పంట ఏదైతే అవసరం ఉందో అదే పెట్టమని ఆదేశాలు ఇచ్చాం. మూడవది యాంత్రీకరణ. ఒకప్పుడు వ్యవసాయం మనం మనుషులమే చేసేవాళ్ళం. ఈవేళ కూలీలు దొరకడం లేదు. దొరికిన విపరీతమైనటువంటి లేబర్ ఛార్జెస్ వల్ల విపరీతమైనటువంటి పెట్టుబడి అవుతుంది. ఒకప్పుడు మనకి మనుషులే చేసేవాళ్ళు, ఇప్పుడు మనకి యాంత్రీకరణ వచ్చింది, ట్రాక్టర్లు వచ్చాయి. అదే.